ఎందుకు ఎవరు లేరు? ఎందుకు లేకు నీకు అన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరు లేరా?
ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరా?
ఇద్దరు చెల్లెలు.
ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఏడున్నారు వాళ్ళు చెప్పు.
ఇద్దరు కాదు, నేను ఇంకొకటి.
మరి వాళ్ళు చూసుకోరా నిన్ను?
అది ఎక్కడో పారిపోయింది అది.
మరి నీకు ఇట్లా అనాథగా ఎన్ని రోజుల నుంచి ఉంటావు?
నేనా? నేను అక్కడ ఇక్కడ హోటల్లో పనిచేసి
ఈ తలకాయ నొప్పి ఎప్పటి నుంచి వస్తుంది నీకు?
ఈ బాలింతే అంకుల్.
ఆహా, మరి పెళ్ళయిందా నీకు?
ఆ లంచోడికి ఎక్కడొకటి తగ్గలింది అంకుల్.
మరి అట్లెట్లా జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకున్నావు చెప్పు.
మరి ఏం చేయ, మంచిగా చూసుకుంటాడు ఏందో అది ఇది అనుకున్నా. అయితే ఇగో అట్లా అయింది అంకుల్.
అట్లయిందా? మరి నీకు రోజు ఇప్పుడు నేను సహాయం చేస్తానా? అవునా కాదా? రోజు వచ్చి అన్నం ఏదో ఒకటి పెడతానా? అది నేను ఏంటంటే ఏదో పాపం పాని పాపం నువ్వు దండం పెట్టినావు అవునా కాదా? నన్ను కాపాడని చెప్పినవా? అను కాపాడినా అన్నావా? అన్నా అను.
అన్న
మరి కాపాడినా అంటే రోజు వచ్చి అన్నం తీసుకు పెడతానా పెడతలేనా?
పెడతాను అయ్యా.
పెడతానావా? పంతొమ్మిది తారీఖు అడ్మిట్ చేసిన నిన్ను, రెండు రోజులేమో రాలే నేను. సరే నువ్వు వాడికి వస్తానంటే నేను డాక్టర్ ఏమున్నది యాభై రూపాయలు అరవై రూపాయల ఫీజు తీసుకుంటాడు, టాబ్లెట్ రాసిస్తాడు, మా అంటే నూట యాభై. సరే నువ్వు ఇట్లా పాపం మా అనాథ అంటే కూడా
అంకుల్ ఆమె ఆయన నేను కూడా తెలుసు.
తెలుసా?
అబ్బా
మరి ఎప్పుడు వస్తావు చెప్పు ఇప్పుడు?
అమ్మ నేను మా నాన్న అందరు తెలుసు ఆయనకి.
సరే సరే, మరి నీకు ఫోన్ నెంబర్ ఇచ్చి ఇత్తా, ఆడికి వచ్చి ఫోన్ చేయి అత్త. సరే ఏమున్నా తల్లి, మా ఫ్రెండ్స్ కూడా నీకు సహాయం చేస్తా అంటాను, మనిషికి ఒక వంద రూపాయలు అడిగి కూడా ఇస్తా నీకు. కానీ నేను రోజు వచ్చి నీ దగ్గర ఉండలేను కదా, మాట ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఏదో అన్నం ఇచ్చి వెళ్ళిపోతా అంతే, అవునా కాదా? సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు.
నేను అక్కడికి వస్తా అంకుల్, మెల్ మెల్లగా వస్తా.
వచ్చి ఫోన్ చేస్తావా?
మెల్లగా వచ్చి ఇంటికాడే ఉంటావు కదా, అయితే నేను అక్కడికి వచ్చి ఫోన్ చేస్తా.
మరి ఆయన సాయంత్రం మధ్యాహ్నం ఇది మధ్యాహ్నం పూట, మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకో నాలుగు గంటలకో తీస్తాడు. సరే నేను వస్తావా? వచ్చి ఫోన్ చేయి మరి.
నాలుగు గంటలు కాదు అంకుల్, మధ్యాహ్నం ఉంటాడు, సాయంత్రం.
అంతేనా? సరే మరి నీ ఇష్టం తల్లి, ఆడికి వచ్చి ఫోన్ చేయి, నాకు నీకు సహాయం అయితే నేను చేస్తా. సరే నువ్వు బతికున్నంతసేపు నీకైతే ఇంత తిండి పెడతలే, ఏదో పండో పొలమో ఏదో తీసుకొచ్చి ఇత్తలే, నాకు పుణ్యమే కదా, అవునా కాదా? సరే నీకు ఎవరన్నా ఉంటే బాగుండు తల్లి, హెల్ప్ చేయడానికి ఎవ్వరు లేరా నీకు అసలు? ఎవరన్నా చూడ్డానికి వచ్చిందా నిన్ను?
ఎవ్వరు లేరు అంకుల్, ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరా? హాస్పిటల్ పడ్డకాంచి ఎవరన్నా వచ్చిందా నిన్ను చూడ్డానికి? రాలేదా? సరే తల్లి, మరి ఇప్పుడు నీకు నన్ను ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఇవ్వమంటావా? సరే ఇస్తావు.